కోదాడ పట్టణ ప్రథమ పౌరురాలు మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మిత్రులు, చాలా మండలాలకి ఎంఈఓగా పనిచేస్తున్నటువంటి సోదరుడు ఎంఈఓ గారికి, మా ఈ జిల్లా ఈ యాక్చువల్లీ ప్రోగ్రామ్ చేసే వాళ్ళు CGR Council for Green Revolution organisation వాళ్ళు చేస్తున్నారు. ఈ ఆర్గనైజేషన్కి సూర్యాపేట జిల్లా మొత్తానికి కోఆర్డినేటర్గా ఉండేటువంటి దేవరాజు గారు, తర్వాత దాన్ని సపోర్ట్ చేసేటువంటి cgr పక్షాన్ని సపోర్ట్ చేసే శంకర్ గారు, పీడీ గారు, ప్రధాన ఇక్కడ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు గారు అందరికీ కూడా మనస్ఫూర్తిగా cgr పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఉద్దేశం ఏంటంటే cgr అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ. ఇది లక్ష్మారెడ్డి గారు, వారి వైపు లీలా లక్ష్మారెడ్డి గారు ఎటువంటి ఫండ్స్ కలెక్ట్ చేయకుండా, గవర్నమెంట్ ఫండ్స్ కానీ ఎన్ఆర్ఐ ఫండ్స్ కానీ లేకుండా వాళ్ళ సొంత ఖర్చులతోని ఈ ప్రోగ్రామ్ చేయాలనే ఉద్దేశంతో దాదాపుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కలిపి 35 లక్షల ప్లాంట్స్ ఈ 5 సంవత్సరాల పెట్టడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళు మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కలిసిన తర్వాత మేము మాట్లాడినప్పుడు ఏమన్నారంటే, స్కూళ్ళను కూడా ఇన్వాల్వ్ చేసి మనం పనిచేద్దాం, ఎందుకంటే మట్టిని కాపాడుకోవాలి, నీళ్ళని కాపాడుకోవాలి, చెట్లను కాపాడుకోవాలి, గాలిని కాపాడుకోవాలి. సో మన సృష్టిలో ఉన్నటువంటి ఒక సమస్త జంతువుని కూడా మనం కాపాడి జీవ వైవిధ్యాన్ని కాపాడినప్పుడు మాత్రమే అది మనల్ని కాపాడుతుంది. ఏవి కాపాడకపోతే మనం జరిగినటువంటి పరిణామాలు చూసాము. మనం వాయనాడులో జరిగినటువంటి సంఘటన ఈ మధ్య చూసాము. తర్వాత బెంగళూరులో మన సమ్మర్లో చూసినట్టయితే ఎవరు స్నానం చేయడానికి వీల్లేదు, ఇల్లు కట్టడానికి వీల్లేదు, బండ్లు కడగడానికి వీల్లేదు, అన్ని తూడ్చే కార్యక్రమం చేయాలి తప్ప కడగడానికి లేదంటే అంత నీటి ఎద్దడి ఏర్పడ్డది. దీని అందరికీ కారణం పర్యావరణాన్ని పరిరక్షించకపోవడమే. కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించే దాంట్లో భాగంగా మనం ప్రోగ్రామ్ చేద్దామని చెప్పి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సెక్రటరీ దగ్గరికి, కమిషనర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వారు మిమ్మల్ని ఈ ప్రోగ్రామ్ ఇన్వాల్వ్ కమ్మని ఎడ్యుకేషన్ మీ అందరూ తెలిసిన విద్యాశాఖలో పనిచేశాను, వాళ్ళకు సపోర్ట్ చేయమని చెప్పి ఇవ్వడంతో మేము ఈ cgr సంస్థతో కలిసి పనిచేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి 13 జిల్లాలు తీసుకున్నాం మనము. 13 జిల్లాల్లో ప్రతి మండలం, ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి మండలంలో ఒక స్కూలు, పెద్ద స్కూల్ సెలెక్ట్ చేసుకున్నాం. దానిలో భాగంగా కోదాడకు సంబంధించి ఈ పాఠశాలను ఎంపిక చేసుకోవడం జరిగింది. దీంట్లో మొట్టమొదటిగా మనము మీ దగ్గర నుంచి స్కూల్ నుంచి ఒక పీఈడి గారికి ట్రైనింగ్ ఇస్తారు. దాంతోపాటు ప్రతి క్లాస్ నుంచి 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఒక అబ్బాయి, ఒక అమ్మాయికి మొత్తము 8 మందికి ట్రైనింగ్ ఇస్తారు. కడతాల్లో వీళ్ళ ఆఫీస్ ఉంది. ట్రైనింగ్ ఇచ్చి వచ్చిన తర్వాత భూమిని ఎలా కాపాడాలి, నీళ్ళని ఎలా కాపాడుకోవాలి, గాలిని ఎట్లా కాపాడాలి, చెట్లను ఎట్లా కాపాడాలి, ఎన్ని చెట్టు పెట్టాలి, ఎట్లా చెట్టు పెట్టాలి, తర్వాత సిక్కుడు గుంతలు ఎట్లా తవ్వుకోవాలి, చాలా అంశాల మీద వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళు వచ్చి ఇక్కడ మన పిల్లలకి ట్రైనింగ్ ఇస్తారు, 8 మంది వచ్చి. ఆ రకంగా ఒక విద్యా సంస్థ మొత్తం కూడా ఈ యంగ్ ఎర్త్ లీడర్స్, వీళ్ళని ఎర్త్ లీడర్స్ అంటాము. యంగ్ ఎర్త్ లీడర్స్ ప్రోగ్రామ్ కింద మన ప్రోగ్రామ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా cgr పక్షాన మీకు ఈరోజు ఫస్ట్ మనము సెలెక్ట్ చేసిన స్కూళ్ళకి మెడిసినల్ ప్లాంట్స్ ఇస్తున్నాం మనం మొదలు. ఆ తర్వాత మీకు ఫ్రూట్ గార్డెన్, తర్వాత కిచెన్ గార్డెను ఇవన్నీ కూడా మీ ఈ పాఠశాలలో పండేటువంటి మొక్కల ఆధారంతోనే మీరు ఈ మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసినంత పెద్ద ఎత్తున మనం ఈ ప్రోగ్రామ్ చేసుకోవడానికి మీరు ఎన్ని రకాలుగా మీరు సహాయ సహకారాలు అందిస్తే అంత మేరకు మేము మీకు సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ సహాయ సహకారాలను బట్టి మా సపోర్ట్ ఉంటుందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, ముఖ్యంగా మేడం గారు రావడం అనేటువంటి చాలా అదృష్టమైనటువంటి విషయం, సంతోషదగ్గ విషయం. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి వచ్చి దీన్ని ప్రారంభించినప్పుడు ఒక ప్రజల్లో కూడా అవేర్నెస్ ఏర్పడడానికి అవకాశం ఉంది, పిల్లల్లో ఒక అవేర్నెస్ ఏర్పడడానికి అవకాశం ఉంది. ఈ రకంగా మనము ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం. లేకపోతే ఏమైందంటే మనం చూస్తున్నాం, ఎక్కడ చూస్తే అక్కడ చెట్లను కొట్టేస్తున్నాం. ఒక చెట్టు కొట్టేసినప్పుడు పక్కన రెండు చెట్లు పెట్టిన తర్వాత మనకు ఆ హక్కు ఉంటుంది. వాళ్ళ నీళ్ళ సంగతి చూసినట్టయితే ఈ మధ్య కాలంలో బోరేస్తున్న మీరు బోరుబండ్లో అడగని చెప్తారు, 500-600 ఫీట్లు నీళ్ళు లోపల నీళ్ళు వేస్తున్నారు. మనం నీళ్ళు ఎక్కడ ఇప్పుడు పడ్డ ప్రతి నీరు రోడ్ల మీద పడి కొట్టుకుపోయి చెరువుల్లోకి, కాలువల్లోకి ఎక్కడెక్కడ పోయి సముద్రంలో చేస్తుంది తప్ప ఎక్కడ నీరు అక్కడ కనుక ఇంకినట్టయితే అక్కడ నీళ్ళు ఉన్నప్పుడు బోరేస్తే నీళ్ళు వస్తాయి. ఇవాళ ఏమైంది, 600 ఫీట్లు 500 ఫీట్ లోపలికి వేస్తే ఎవడో దాచినటువంటి నీళ్ళు మనం తీసుకుంటున్నాం, నాకు హక్కు లేదు అసలు. అలాంటి పరిస్థితి మనకు వచ్చిందంటే కారణం ఏంటంటే ప్రతి చోట ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయాలనేటువంటి కాన్సెప్ట్ మనం 10 సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాం. ప్రతి ఇంట్లో, ప్రతి బడి దగ్గర, ప్రతి బడిలో ఎక్కడ వీలైతే అక్కడ ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయడము, తర్వాత వేస్టేజ్ అంతా కూడా ఇది కాకుండా కాంపోస్ట్ వేస్ట్ ఏర్పాటు చేయడము, తర్వాత ప్లాస్టిక్ నో ప్లాస్టిక్ జోన్ ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేయడము, ఇవన్నీ కూడా కొన్ని కార్యక్రమాల మీద మనకు అవగాహన కల్పిస్తారు. ఆ అవగాహనతో మీరు కనుక పనిచేసినట్టయితే ఈ కోదాడ పట్టణం సుభిక్షంగా ఉంటుంది. ఒక పట్టణంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించేటువంటి బాధ్యత మనం cgr పక్షాన్ని తీసుకున్నాం కాబట్టి విద్యాశాఖ దీంట్లో భాగస్వామ్యం ఉంది కాబట్టి మీ అందరినీ ఈ కార్యక్రమంలో ముందుగా మాకు పూర్తి సహాయ సహకారం అందిస్తున్నటువంటి జిల్లా పరంగా సహాయ సహకారం అందిస్తున్నటువంటి దేవరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం చేస్తున్న హెడ్ మాస్టర్ గారికి, పీడీ గారికి, ఎంఈఓ గారికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you.
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని
పాఠశాలను ఎంపిక చేసుకొని ఇక్కడ ఆయుర్వేద మరియు ఔషధ మొక్కల్ని డెవలప్ చేయడము, అదేవిధంగా పాఠశాలలో గ్రీనరీ డెవలప్ చేయడానికి, అదేవిధంగా బడి తోటను డెవలప్ చేయడానికి రూపకల్పన చేసినటువంటి పెద్దలు యానాల వెంకటరెడ్డి గారికి మరియు ఆ సంస్థకు సంబంధించి సహకరిస్తున్నటువంటి దాతలకు, అదేవిధంగా ఈ కార్యక్రమం ప్రారంభానికి చేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ సామినేని ప్రమీల గారికి, మన డిస్టిక్ కోఆర్డినేటర్ దేవరాజు గారికి, పాఠశాల ఇన్ఛార్జ్ దివాన్ మార్కండయ్య గారికి, అదేవిధంగా శంకరయ్య గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క మంచి అవకాశాన్ని మనకు కల్పించినందుకు దీన్ని మనం పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని ఏవైతే పిల్లలు 9th పిల్లలకు మనం అడాప్ట్ చేసినాం, అడాప్ట్ చేసిన పిల్లలందరూ కూడా ప్రతిరోజు ఆ మొక్క యొక్క బాగోగుల్ని చూసుకుంటూ మీరు ఇక్కడ ఉన్న ఈ 2 సంవత్సరాలు వాటిని మంచిగా ఎదిగేటట్టు చేసి తర్వాత ఆ మీ పేరు దాని మీద రాసుకొని వెళ్ళేటట్టుగా మేము దాన్ని క్రియేట్ చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా మంచిగా ఈ మొక్కల్ని కాపాడి వీటిని కాపాడినట్టయితే మనకు మున్ముందు ఇంకా మంచి గ్రీనరీ డెవలప్ చేసుకోవడానికి వాళ్ళు కోఆపరేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మనం దీన్ని చూపెట్టి ఇంకా మన పాఠశాలలో డెవలప్మెంట్ చేసుకోవడానికి మనం అందరం ప్రయత్నం చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
Kodad Council for green revolution ఔషధ మొక్కలు నాటే కార్యక్రమానికి సభాధ్యక్షులు మండల ఎంఈఓ గారు కలీం షరీఫ్ గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ మార్కండేయులు గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా వచ్చినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ ప్రమీల గారికి, అదేవిధంగా స్టేట్ కోఆర్డినేటర్ యానా వెంకరెడ్డి గారికి, అదేవిధంగా శంకర్ గారికి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, 9th class A section విద్యార్థిని విద్యార్థులకు అందరికీ పేరు పేరున శుభములు.
అమ్మాయిలందరూ line.
అదేవిధంగా గ్రీన్ రెవల్యూషన్ పక్షాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ 7th 9th class A section వాళ్ళు అడాప్షన్ తీసుకున్నారు సార్. వాళ్ళే గుంటలు తవ్వుకొని గౌరవ ప్రధాన ఉపాధ్యాయులు ఎంఈఓ గారి సలహా సూచనతో ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళ పేరు 9th class A section వాళ్ళ పేరు పెట్టుకొని ప్రతిరోజు వాళ్ళే నీళ్లు పోసుకొని మొక్కలు పెంచుతామని వాళ్ళు ప్రతిజ్ఞ పూనారు.
చప్పట్లు కొట్టండి అందరూ ఒకసారి.
కాబట్టి మరి ఆ కార్యక్రమాన్ని విద్యార్థులు కూడా ప్రతిరోజు ఈ మొక్కల్ని నీళ్లు పోస్తూ సంరక్షించాలని కోరుతూ, దీన్ని సహకరించిన పాఠశాల ఉపాధ్యాయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో జిల్లాలో 20 పాఠశాలలో మన కోదాడ మండలంలో బాయ్స్ హై స్కూల్ సెలెక్ట్ చేసిన స్టేట్ కోఆర్డినేటర్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన మున్సిపల్ చైర్మన్ గారు ఈ కార్యక్రమానికి వచ్చిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you, thank you one and all.
అదేవిధంగా 9వ తరగతి విద్యార్థులకి అభినందనలు తెలియజేస్తూ ఇన్ఛార్జ్ హెచ్ఎం గారు మార్కండేయ గారిని కూర్చొని ఒక మాట మాట్లాడు. ఈ లోపల కూర్చోండి.
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకి నా ఆశీస్సులు. రాష్ట్ర కోఆర్డినేటర్ గారు చెప్పినట్లుగా మా పాఠశాలలో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేయడానికి మేము చాలా సిద్ధంగా ఉన్నాం. మేము కావాలంటే ఒక టీచర్ని కూడా మేము అలాట్ చేస్తాం ఆ కిచెన్ గార్డెన్కి. కాబట్టి సహాయ సహకారాలు అందిస్తూ ముగిస్తున్నాను కార్యక్రమాన్ని.